నమస్తే మిత్రులారా, గురుకులాలలో Reliqueshment అనేటువంటిది ఇవ్వాలనేటువంటిది ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. అయితే గతంలో మనకు హైకోర్టు రెండుసార్లు మధ్యంతర ఉత్తర్వులు ట్రిప్ సొసైటీకి అందించడం అనేటువంటి జరిగింది. ట్రిప్ సొసైటీ అధికారులకు అడిగినప్పుడు ఏం చెప్తూ ఉన్నారంటే, దాదాపుగా వాళ్ళందరూ కూడా ప్రభుత్వం దృష్టికి సమస్యను తీసుకెళ్లడం అనేటువంటి జరిగింది. ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటే దానికి తూచా తప్పకుండా మేము పాటిస్తామని చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి గురుకులలో 1:2లో ఉండి ఉద్యోగం కోల్పోయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గత 4 నెలల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు. తప్పకుండా వస్తుంది అనే నమ్మకంతో ఉన్నారు. కానీ ఇంతవరకు ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాకపోవడంతో చివరికి 1:1లో ఉన్నటువంటి వాళ్లకు పోస్టింగ్ ఇవ్వడానికి ఇంకా 10 రోజులు మాత్రమే ఉంది. కాబట్టి దీనిపైన ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు ప్రభుత్వము. తప్పకుండా తీసుకోవాలనేటువంటిది వారి యొక్క ఆవేదనతోటి సీఎం గారి ఇంటి ముందు వాళ్ళు ధర్నా చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఏదైతే మన ప్రజాప్రభుత్వం అనుకుంటున్నామో, గతంలో మల్లయ్య భట్టు గారు ట్రిప్ సొసైటీకి చైర్మన్గా ఉన్నప్పుడు తప్పకుండా డౌన్ మెరిట్ అనేటువంటిది పాటిస్తామండి, తప్పకుండా Reliqueshment అనేటువంటిది ఇస్తామనేటువంటిది వారు చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి చాలామందికి న్యాయం జరుగుతుంది. ఫస్ట్ డిఎల్, జేఎల్, తర్వాత పీజీటీ, టీజీటీ ఆ విధంగా ఫిలప్ చేస్తాము. 2-3 ఉద్యోగాలు వచ్చినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక జాబ్కే వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడం అనేటువంటి జరుగుతుంది. మిగతా వాటిలో తప్పకుండా దాని తర్వాత ఉన్నటువంటి వాళ్ళకైతే అది బెనిఫిట్ జరుగుతుందని వారు చెప్పడం అనేటువంటి జరిగింది. కాకపోతే ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత వారు చైర్మన్గా వెళ్ళిపోవడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇప్పుడు సమస్య ఏంటంటే 1:1లో ఉన్నటువంటి వాళ్ళకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తూ ఉన్నారు. బట్ Reliqueshment పైన ఇప్పటి వరకు కొత్త ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం అనేటువంటి తీసుకోలేదు. కాబట్టి ఈ నిర్ణయం తీసుకుంటే Reliqueshment అనేటువంటిది చాలా బెనిఫిట్ ఉంటుంది నిరుద్యోగ అభ్యర్థులకు. కాబట్టి నిరుద్యోగులకు న్యాయం చేయాలంటే తప్పకుండా మరో నోటిఫికేషన్ కోసం ఆలోచించకుండా ఇదే నోటిఫికేషన్లో Reliqueshment అనేటువంటిది ఇస్తే ఒకటి కంటే ఎక్కువ జాబులు పొందినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో Reliqueshment అనే ఆప్షన్ని వాళ్ళు తీసుకోవడం అనేటువంటి జరిగితే తప్పకుండా న్యాయం అనేటువంటి జరుగుతుంది అనేటువంటిది ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వము తప్పకుండా నిరుద్యోగులకు న్యాయం జరుగుతుంది అనేటువంటి భరోసా ఇవ్వడానికి వచ్చింది. కాబట్టి తప్పకుండా ఆ వైపుగా ప్రభుత్వం ఆలోచన చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. అదే రకంగా ప్రభుత్వానికి వారధిగా పనిచేసేటువంటి బల్మూరు వెంకటన్న కావచ్చు, కోదండ రామ్ సార్ కావచ్చు, లేకుంటే రియాజ్ అన్న కావచ్చు, ఎవరైనా సరే తప్పకుండా ప్రభుత్వం దృష్టికి ఇవన్నీ తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీలైతే గురుకుల ఆస్పిరెంట్స్కు సపోర్ట్ చేద్దాము. తప్పకుండా వాళ్ళకు మాత్రమే కాదు, రేపు జనరల్ జేఎల్లో కూడా జాబ్ వచ్చి వెళ్ళిపోతే డౌన్ మెరిట్లో ఉన్నటువంటి ఎవరైతే నెక్స్ట్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా జాబులు అనేటువంటిది రావడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి చాలా రోజుల నుంచి మనం ఎదురు చూస్తున్నటువంటి Reliqueshment ఆప్షన్ అనేటువంటిది తప్పకుండా చేయాల్సినటువంటి అవసరం ఉందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీలైతే గురుకుల ఆస్పిరెంట్స్ను అదేవిధంగా Reliqueshment ఇవ్వాలని తప్పకుండా వాళ్ళందరికీ సపోర్ట్ చేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.